హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చేపల పులుసు అండి. ఈ విధంగా కనుక చేశారంటే చేపల పులుసు అద్దరిపోతుంది. చేపల పులుసు పులుసులాగానే చేయాలండి, గ్రేవీలా కాకుండా. ఇలా చేశారంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒక్కసారి నేను చేసిన స్టైల్లో మీరు ఒక్కసారి చేయండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు ముందుగా చేపలను ఇక్కడ కేజీన్నర చేపలు తీసుకున్నాను. ఈ చేపల్లో ఉప్పు రెండు స్పూన్లు, పసుపు అర స్పూను, నిమ్మకాయ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా వేసి కలపటం వల్ల ఏంటంటే నీచు వాసన రాదండి, ముక్క గట్టిగా ఉంటుంది నిమ్మకాయ వలన. నిమ్మకాయ వల్ల ముక్క కూడా చాలా టేస్టీగా ఉంటుంది, నీసు వాసన అంటూ రాదండి. ఇలా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. బాగా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకొని ఇప్పుడు రెండుసార్లు మూడుసార్లు కడగాలండి. కడిగి ఒక గిన్నెలో నీళ్ళు లేకుండా తీసుకోవాలి. నీళ్ళు లేకుండా గిన్నెలోకి ఇలా తీసుకోవాలండి. శుభ్రంగా కడిగినాం కదా, నీసు వాసన అస్సలు రాదనమాట. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఉల్లిపాయ ఒక్కటే చాలండి. ఉల్లిపాయ ఉల్లిపాయ పచ్చిమిర్చి నాలుగైదు, అల్లం, ఎల్లిపాయలు ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా శుభ్రంగా మరొకసారి ఇలా కడిగాను. ఇలా కడిగి గిన్నెలోకి తీసుకున్న తర్వాతకి నేను మూడు స్పూన్ల కారం అయితే ఇక్కడ వేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాతకి జీలకర్ర పొడి, ధనియాల పొడి ఒక స్పూన్ తీసుకున్నాను. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకున్నాను. ఇలా మనకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. చింతపండు పులుసు ఇలా పోసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఈ పులుసు కోసం నేను మూడు గ్లాసుల నీళ్ళు పోసాను. ఇలా మూడు గ్లాసులు నీళ్ళు పోసి చేత్తోనే మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతకి ఇప్పుడు ఆయిల్ నాలుగు గంటల ఆయిల్ పోసాను దీంతో. ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకోటి కూడా ఎగస్ట్రా పోసుకోవచ్చు. ఇలా పోసుకుని నేను స్టవ్ మీద పెట్టానండి. హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి, అప్పుడు పులుసు ఉంటుంది. ఇలా హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత చూడండి ఎలా ఉడుకుతుందో. ఇలా ఉడకనివ్వాలి హై ఫ్లేమ్లో పెట్టి, లేకపోతే గ్రేవీగా వస్తుంది. పులుసుగా ఉండాలంటే హై ఫ్లేమ్లో పెట్టాలి. ఇలా ఉడుకుతుండగా మనం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత మసాలా పొడిని ఇప్పుడు నేను ఇప్పటికిప్పుడు దంచానండి. మసాలా పొడిని ఫ్రెష్ మసాలా పొడి వేస్తే చేపల పులుసు చాలా టేస్టీగా రుచిగా ఉంటుందన్నమాట. ఇలా వేసి చిన్నగా కలుపుకోవాలండి గంటతో. నేను ఏ విధంగా అయితే కలుపుతున్నానో మీరు ఆ విధంగా కలిపితే ఒక్క ముక్క కూడా తునగదు, చెదరదు. ఏ ముక్కకి ఆ ముక్క అయితే ఉంటుంది. చూసారండి మీరే. ఇలా గనక మీరు పులుసు పెట్టారంటే అసలు ఈ చేపల కూర కూరతో నాలుగు ముద్దలు ఎగస్ట్రానే తింటారు. అసలు పులుసే తింటారు, ముక్కలన్నీ పక్కన పెట్టి అంత టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలో ఇలా ఒక ముక్క పులుసు వేసుకొని తింటే అద్దిరిపోయే చేపల పులుసు టేస్ట్ అయితే అసలు మామూలుగా లేదండి. ఒకసారి నేను చేసిన స్టైల్లో మీరు ఒకసారి చేసి ఒక్కసారి తిని ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎలా ఉందో లైక్ చేయండి. Thank you for watching.